నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసాం ప్రభాస్ గారిది రాజా సాబ్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చింది, సెకండ్ ట్రైలర్ అనమాట. సో దానికి సంబంధించిన రివ్యూ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూసుకుంటే మాత్రమే నేను ఒక్కటే మాట చెప్తాను, ఫస్ట్ ట్రైలర్ కంటే కూడా సెకండ్ ట్రైలర్ ఇంకా చాలా బాగుంది. ఇంకా క్యారెక్టర్ యొక్క డెప్త్ని ఇంకా బాగా చూపించారు అనుకోవచ్చు. అండ్ ఆల్సో ఇంకొక మంచి విషయం ఏంటంటే తెలుసా, విజువల్స్ కానీ గ్రాండియర్గా ఏదైతే చూపించాలనుకుంటారో అవన్నీ కూడా చాలా బాగా చూపించారు. ఇక్కడ బాస్ బ్యాటిల్ అయితే పెద్దగా బాస్ బ్యాటిల్స్ అవన్నీ కూడా బాగున్నాయి. దీంట్లో సెకండ్ స్పెషాలిటీ ఏంటంటే మన శక్తిమాన్ లాగా యాక్టింగ్ చేసిన వారైతే ఉన్నారో ఇందులో కూడా యాక్టింగ్ అయితే చేసిరన్నమాట. సో అతను అంటాడు ఇక్కడ పెయింటింగ్స్, డిజైన్స్ ప్రతి ఒక్కటి కూడా ఇల్యూజన్స్ తీసుకోబోతుంది అనేసి అయితే ఒక డైలాగ్ ఇస్తాడు. సూపర్గా వచ్చింది డైలాగ్ అయితే, నాకైతే బాగా అనిపించింది. సో మోస్ట్లీ ఇప్పటికల్లా అయితే మీరు అందరూ కూడా మోస్ట్లీ జనరల్ పబ్లిక్ అంటే కూడా ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే చూస్తారో వీడియోని వాళ్ళందరూ కూడా ట్రైలర్ చూసింటారు. చూసినాక మీ ఒపీనియన్ చెప్పండి భయ్. నాకైతే మాత్రం విజువల్గా లైక్ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ చూపించే విధానం మాత్రం బాగా అనిపించింది. ఆ టార్నడో అది కొంచెం రిపీటెడ్ అనుకోవచ్చు, పార్ట్ 1 కూడా చూసాం. కానీ ఇక్కడ ఆ గోరీ సీన్స్ కానీ, ఇసుక రావడం కానీ, ఇసుక మొత్తం వచ్చేసి ప్రభాస్ కానీ కప్పేయడం కానీ అది బాగుంది. కానీ ఎప్పటిలాగానే పార్ట్ 1 చెప్పినట్టు పార్ట్ 2లో కూడా ఒకటే చెప్తున్నా, ఆ ముసలి ఫైట్స్ ఏమంటారు క్రొకోడైల్ అంటారు, మళ్ళీ వేరే మీనింగ్ అర్థం. క్రొకోడైల్ ఫైట్ ఏదవుతుందో కొంచెం సిలీగా అనిపించింది. అది తప్పిస్తే ఆ మాన్స్టర్ ఇట్లా పట్టుకోవడం కానీ, అప్పట్లో రాజులది కోట రాజ్యం లాంటిది కానీ అది మాత్రం చాలా అంటే చాలా బాగా చూపించారు. అండ్ ఇది ఆ స్పిరిట్స్ వస్తున్నట్టు అది బాగున్నాయి. డైలాగ్ డెలివరీ కానీ మన డార్లింగ్ వైబ్స్ వస్తున్నవి. సో ఆ మ్యూజిక్, సాంగ్స్ పెద్దగా నాకు ఏమనిపించలేదు. ముందు చెప్తున్నా సాంగ్స్ కంటే నేనే పెద్దగా ఏం లేదు, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా అనిపించింది. సాంగ్స్ కంటే కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా అనిపించింది. ఓవరాల్గా ఫస్ట్ ట్రైలర్ కంటే సెకండ్ ట్రైలర్ ఇంకొంచెం బాగుంది. నాకు ఎండింగ్ బాగా అనిపించింది. ఎండింగ్ ఫైట్ సీన్స్ జర బాగుండేటట్టు అయితే కనిపిస్తున్నాయి. సో ఫ్యాన్స్ ఫస్ట్ చెప్తున్నా, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసుకోవచ్చు. జనరల్ పబ్లిక్ అయితే మాత్రమే ఈ సంక్రాంతికి మంచి కంటెంట్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి నాకు. పక్కా థియేటర్కి వెళ్ళి వాచ్ చేయాల్సిన మూవీ అంటాను, ఇది మన లిస్ట్లో ఫస్ట్ మూవీ అనుకోవచ్చు అన్నమాట. అండ్ ఎండింగ్లో ట్విస్ట్ ఉంటుంది, జోకర్ లాగా మేకప్ మాత్రం షాక్ అయిపోయినా. రాజాసాబ్ టైటిల్ వచ్చినాక జోకర్ లాంటిది అక్కడ పక్కన కెప్టెన్ అమెరికా ఏంది, అరే ఏంద్రా ఏదో ట్విస్ట్ ఏంద్రా అన్నట్టు అనిపించింది. సో చూద్దాం ఆ ట్విస్ట్ సర్ప్రైజ్ మనం థియేటర్లోనే ఆస్వాదిస్తే మనకి ఆ గూజ్ ఆ ఫీల్ అనేది వస్తుంది. సో థియేటర్లో చూద్దాము. అండ్ ఆబ్వియస్లీ మూవీకి సంబంధించిన ప్రీమియర్ షోస్ పడతాయి, ఇట్లా ప్రీమియర్ షోకి సంబంధించిన పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. అండ్ ఆల్సో మూవీకి సంబంధించిన రివ్యూ కూడా తీసుకొస్తాను. వెయిట్ చేయండి.